గణపతి దగ్గర క్రికెట్ ఆడుతున్నాం. ఇగో ఈరోజు నిమజ్జనం చేయబోతున్నాం. ఆడ పులిహోర ఎత్తులు. ఇగో ఇది లైవ్ క్రికెట్ ఆడుతులు. ఇగో ఈయననే YouTube channel Laxman, sub subscribe చేసుకోండి. వేల్ Velpula Laxman అని ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగో ఇగో ఈమె రీతిక బాలర్, ఈమె ఇగో సౌమ్య, ఇగో ఈయన పవన్, ఈయన భూమేష్, ఇగో ఈయన శేఖర్, ఇగో పవన్ అనే పేరు, మనోజ్, నందు, నరేందర్, శ్రీనాథ్, ఇగో సౌమ్య, ఇగో రాకేష్, ఇగో శృతి, శృతక్క, ఇగో హన్విత్ నందు, ఇగో లడ్డు, ఇగో విక్కీ, ఇగో గానోలు, ఇగో బబ్బు. ఈయన క్రికెట్ ఆడుతున్నా. గణేశుడు, మా గణేశుడు చాలా బాగున్నాడు కదా, చూడు. ఇగో ఇవాళనే ఇక జరిపినాం, నిమజ్జనం చేస్తాం. ఇవాళ జరిపినాం. ఇగో ఈయన
చాకేడుంది లేదు.
చూడు, ఇగో చూడులే. ఇగో ఈయన నన్ను కత్తి తెమ్మంటుండు, కత్తి తీసుకుపోతున్నా. ఇగో రాకేష్ అన్న, రాకేష్ అన్న హాయ్ చెప్పు, హాయ్ అన్న. ఇగో పవన్ అన్న హాయ్ అన్న. ఇగో వీళ్ళు నిమ్మకాయలు కట్టి ఎత్తులు, పుల్స్ పుల్స్. ఇగో సౌమ్యక్క, ఇగో రితిక. ఇగో ఆయనకి ఆయన బ్యాట్ ఎవరికి ఇత్తలేడు అవుట్ అయినా కానీ చూడులి, వాడ నెంబర్ ఈయనే. అవు చూడులి చూడులి. ఇగో ఆమె ఎంత మంచి అడుగుతుంది. ఇగో ఈయన ఇత్తనే ఇత్తలేడు. ఇగో గట్టి కొట్టిండు, గోడకి తాకింది. ఇగో.